వెలుగు ప్రకాశింపచేయుము. నా ప్రభువా, నా యేసు రక్షక, వెలుగు ప్రకాశింపచేయుము నాయనా. అవును తండ్రి, నువ్వు ప్రార్థన ఆలకించుము తండ్రి. నాకు తండ్రి యేసయ్యా, యేసయ్యా తండ్రి, మమ్మల్ని నీ వాక్యముతో నింపు నానా. మాట్లాడు నానా యేసయ్యా, నువ్వు నాతో మాట్లాడుము. ఇక్కడున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసు ప్రభు యొక్క నామమున ప్రతినాడు అతి వినయంగా వేడుకొనుచున్నాను ప్రభువా.
ఆమేన్.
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 హల్లెలూయా.
అమ్మా, మీరందరూ బాగుగా ఉన్నారా?
దేవుని కృపలో బాగున్నాం బ్రదర్.
దేవుని కృపను బట్టి బాగున్నాం.
దేవుడు మీ అందరినీ ఆశీర్వదించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఈ దినము మనము ఒకటి లేడీ, ఏంటమ్మా?
లేడీ,
లేడీ, విడువబడిన లేడీ,
విడువబడిన లేడీ.
విడువబడిన లేడీ.
తర్వాత
అది
విడిపబడి
పరిగెత్తి
పరిగెత్తు
పరిగెత్తినట్టు
ఎత్తైన
ఎత్తైన పర్వతం
ఎత్తైన స్థలము.
ఎత్తైన స్థలము మీదకి ఎక్కింది. తర్వాత
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు
దుప్పి నీటి వాగుల
దుప్పి నీటి వాగు
కొరకు ఆశపడుచున్నట్లు ఆశపడుచు
వాగుల కొరకు
తర్వాత
జీవజలపు ఊట దగ్గరకు
జీవజలముల ఓట వద్దకు ప్రయాణం చేస్తుంది.
తర్వాత
వేటకాని చేతి నుండి లేడి తప్పించుకొనినట్లు తప్పించుకు
వేటగాడి చేతిలో నుంచి
ఆమేన్.
తప్పించుకుంది.
ఎంతమంది ఎన్ని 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 చెరిగిని ఎన్ని విన్నాము?
7.
ఎన్ని? 4, 5, 4, 5.
5.
వేటగాని ఉరి.
వేటగాడి ఊరిలోంచి తప్పించుకున్నాడు.
ఆమేన్.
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 హల్లెలూయా.
కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా అర్థం చేసుకుంటున్నారు కదా!
అర్థం చేసుకుంటున్నాము.
అవును బ్రదర్.
ఎందుకంటే కొంతమంది ఓపెన్ చేసి మాట్లాడే సిగ్గు వారు జాగ్రత్తగా ఆలోచించి ఉంటారు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మీరు ఇప్పటి వరకు ఉన్నారు. ఇంకా యెషయా 35
హల్లెలూయా.
6, 9 వచనాలు చదవండి.
యెషయా గ్రంథము 35వ అధ్యాయము 6వ వచనము 9వ వచనము. కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును.
ఏమంట?
కుంటివాడు
కుంటివాడు కుంటివాడు
దుప్పి దుప్పి దుప్పి
దుప్పి
దుప్పి
దుప్పి వలె గంతులు వేయును.
వలె గంతులు వేయును.
ఆమేన్.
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 మూగవాని నాలుక పాడును.
ఆమేన్.
అరణ్యములో నీళ్లు ఉబుకును. అడవిలో కాలువలు పారును.
ఆమేన్.
ఎండమావులు మడుగులగును. ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును.
ఆమేన్.
నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్మును తుంగగడ్డియు మేతయు పుట్టును.
ఆమేన్.
అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును. అది పరిశుద్ధ మార్గమనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము.
అవును. ఆమేన్.
అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును. మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక యుందురు.
9వ వచనం.
9వ. అక్కడ సింహముండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు.
ఆమేన్.
హల్లెలూయా. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు తిరిగి వచ్చెదరు.
ఆమేన్.
వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఆమేన్.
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 ఇప్పుడు గుప్పిలాగా దుప్పిలాగా తయారవుతున్నావు కదా.
అవును.
ఇప్పుడు చదివినటువంటి పాఠ్య భాగము మనమందరం కూడా ఆ విధంగా మనము తయారవుతాం. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దుప్పి మొట్టమొదట విడబడింది, తర్వాత పరిగెత్తింది, తర్వాత ఎత్తైన స్థలములో ఎక్కింది, ఆ తర్వాత ఉన్నత స్థలములో ఉన్న ఎక్కింది, తర్వాత ఏం చేసింది?
హల్లెలూయా.
నీటి మడుగు
నీటి మడుగు.
దుప్పి వెళ్ళింది.
వాగులో.
తర్వాత ఎవడు సాతానుడు మనల్ని ఎట్లా
వేటగాడి
వేటకాని ఊరిలో నుండి తప్పించబడు.
తప్పించుకున్నాడు.
వాడు అవకాశం కోసం చూస్తున్నాడు. ఏ మాత్రం అవకాశం దొరికినా కూడా లాక్కొని వెళ్ళిపోవాలి ప్రయత్నము చేస్తుంటాడు. అయినా మన దేవుడు జీవము గల దేవుడు.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనం భయపడాల్సిన అవసరము
లేదు.
లేదు.
లేదు. వాడు ఉరి చేసుకొని, వాడు ఏమన్నా చేసుకొని, ఏం చేసినా కూడా ఏమి మనకు చేయలేడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ఇక చివరికి ఇక శత్రువు చేతిలో నుంచి తప్పించుకున్నాము. ఇక కుంటివాడు దుప్పి
దుప్పి వలె గంతులు వేస్తూ.
గంతులు వేసినట్టు మనము గంతులు వేస్తున్నాం. ఆమేన్. హల్లెలూయా.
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 ఆనందము కలిగినటువంటి వారమై వస్తున్నాము.
అవును, ఆనంద
ఆమేన్.
ఆమేన్.
సంతోషములు గలవారమై వస్తుంది.
ఎంత సంతోషము గమనించండి. మనము అప్పుడు దాకా పరిగెత్తి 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 కుంటివాడు ఎలా అవుతున్నాడమ్మా?
గంతులు దుప్పి వలె గంతులు వేస్తున్నాడు.
కుంటివాడు.
దుప్పి వలె గంతులు వేస్తాడు.
పాపం పిడిపడినప్పుడు బ్రహ్మాండంగా పరిగెత్తాడు. పరిగెత్తాడు. ఎట్లా పరిగెత్తాడు? అడవి లేనిలాగా స్పీడ్గా పరిగెత్తాడు. ఎత్తైన సెలవులోకి
పరిగెత్తాడు.
పరిగెత్తాడు.
పరిగెత్తాడు. నీళ్లు కూడా మంచిగా తాగాడు.
హల్లెలూయా.
కానీ వాడి చేతిలో నుంచి తప్పించుకున్నాడు.
Yes Lord.
కానీ ఇప్పుడు మాత్రం ఎట్లా అయ్యాడు?
దుప్పి వలె గంతులు వేస్తున్నాడు.
కుంటివాడు.
వలె గంతులు వేస్తున్నాడు.
కానీ ముందు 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 ముందు
కుంటివాడు దుప్పి వలె.
కుంటివాడు
కుంటివాడు.
కుంటివాడు.
ఆమేన్.
హల్లెలూయా.
కుంటివాడు గొంతులు వేసాడు. అంతే.
దుప్పి వలె.
ఆమేన్.
అక్కడక్కడక్కడక్కడక్కడ ఎగురుతున్నాడు. ఇంకా పరిగెత్తాల్సిన అవసరము
లేదు.
ఎంతైందిరా?
లేదు. ఇక్కడ మన జీవితం ఇక్కడ జాగ్రత్తగా
ఎంత నువ్వు వస్తుంది? 5
మనకు అర్థమైంది. కాబట్టి కుంటివాడు
5:20.
దుప్పి గంతులు.
దుప్పి వలె గంతులు వేయును. ఇక్కడ పరిగెత్తుదాం అట్లాంటి ఆలోచన ఇక లేదు. దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాం మనము.
ఆమేన్.
కాబట్టి కుంటివాడు
దుప్పి వలె.
గంతులు వేస్తాడు.
వేయును. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి.
Yes.
ఆమేన్.
ఆమేన్.
ఎప్పుడు ఏడుస్తా ఉండకూడదు. చూడండి, 1వ తెస్సలోనిక 5:16 వచనము చదవండి.
1వ తెస్సలోనిక 5:16. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆమేన్.
ప్రతి విషయములో నువ్వు
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
కృతజ్ఞత చెల్లించాలి.
ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఆమేన్.
ఆమేన్. ఎలాగు చేయుట
దేవుని యేసుక్రీస్తునందు మీ విషయం
యేసుక్రీస్తు ప్రభువునందు ఆయనకి ఇష్టమైనటువంటిది.
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు.
ఎక్కడ స్థితి నుంచి వచ్చావు? ఎక్కడ స్థితి నుంచి ఎక్కడ స్థితికి వచ్చావు?
అవును ప్రభు.
అందుకని ఆయన చాలా ఇష్టపడుతున్నాడు.
విడువబడిన దగ్గర నుంచి
ఆమేన్.
హల్లెలూయా.
ఆయన ఇష్టపడుతున్నాడు.
హల్లెలూయా.
కాబట్టి నువ్వేం చేయాలి? ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
కృతజ్ఞతతో చెల్లిస్తూ ఉండాలి. ఏం చెల్లించాలమ్మా?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతలు చెల్లించాలి. అంతేనా? లేకపోతే ఇంకేమన్నా చదువుతూ ఉండాలా?
అంతే అంతే అంకుల్.
కృతజ్ఞత చెల్లి
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఏం చేయాలి?
ప్రార్థన చేయండి.
కృతజ్ఞతాస్తుతులు.
కృతజ్ఞత
ఎడతెగక ప్రార్థన చేయండి.
మొట్టమొదటి మనం ఏం చేయాలి? ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి.
ఆమేన్.
ఆమేన్.
మన కోసం మనం ప్రార్థన చేసుకోవటం అది వేరే విషయము. నీవైతేను ఖచ్చితంగా ఆయనకు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
కృతజ్ఞత చెల్లించాలి.
స్తుతులు చెల్లించాలి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. అది ఎవరికి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇష్టము?
దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
దేవుని
దేవునికి ఇష్టమైనది.
దేవుని చిత్తం.
యేసుక్రీస్తుకి అది ఆ విషయము చాలా ఇష్టం అంటున్నాడు. ఎంత సంతోషము, ఆయన సంతోషపడతాడు. ఆమేన్.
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 ఎఫెసీ 5:19 వచనము చదివితే
ఎఫెషియన్స్ 5:19 వచనము. ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ
ఏం చేయాలి? ఫస్ట్
ఒకనినొకడు కీర్తనలతోనూ
ఒకడు
కీర్తనలతో
కీర్తనలతోనూ
కీర్తనలతోనూ
సంగీతములతోనూ
సంగీతముతోనూ
ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు
హెచ్చరించు.
హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
ఆమేన్. ఎల్లప్పుడూను నీవు
కృతజ్ఞతాస్తుతులు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఏం పాట పాడాలమ్మా? కీర్తనలు,
కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటల
కీర్తనలతోనూ సంగీతములతో ఆత్మ సంబంధమైన
వాళ్ళన్నీ అని పిచ్చ పాటలు పాడేవాళ్ళుగా ఉండకూడదు. ఎలా ఉండకూడదు?
పిచ్చి పాటలు పాడేవాళ్ళు.
పిచ్చి పాటలు. చెప్పేదేమో నేను దావీదు పాటలు పాడతానండి అని, కానీ వాడు పాడే పాటలేమో పిచ్చి పాటలు పాడతాడు.
పిచ్చి పాటలు.
నేను నా సలహాని నేను మీకు తెలియజెప్తున్నాను. మీరు పాటలు పాడాలని అన్నారు కదా, ఇక్కడ వాక్యములో ఏం చెప్పాడు? సంతోషముతో యేసుక్రీస్తుని నీవు పాటలు పాడేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి.
ఆమేన్.
నువ్వు పాట పాడితే అసలు యేసు ప్రభు పదము నీ యొక్క పాటలో అసలు కనబడదు. నేను చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, పాట మొత్తంలో యేసు క్రీస్తు ప్రభువు ఏదో ఒక లైన్ అయినా సరే వస్తే ప్రార్థన చేసి సంతోషము. ఏ మాటలా? ఏ మాట అనాలి?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభువు.
యేసుక్రీస్తు ప్రభు.
మీరు పాట పాడుతున్నారు, ఆ పాట ఆడినప్పుడు ఒక్కసారి చదువుకోండి. మీరు పాట పాడుతున్నారు, ఏదేదో ఏదేదో చదువుతున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభు పాట లేదే. అప్పుడు ఆయన సంతోషిస్తాడా? యేసుక్రీస్తు గూర్చినటువంటి మాట రావాలి. ఒకవేళ మీరు పాటలో కనుక లేకపోయినట్టయితే దయతో ఏ తప్పు లేదు, అక్కడ రాయండి. ఒక చోట చూసుకొని ఒక చోట యేసుక్రీస్తు ప్రభు నాయనా యేసుక్రీస్తు ప్రభు అని పదము అక్కడ రాయండి.
కలపండి.
లేనటువంటి ఒక పాట మీరు రాసి ఇక మీరు పాడుకోండి.
హల్లెలూయా.
మొత్తం కూడా పాడుకోండి. కానీ ఏదేదో పాడి, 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 పాడి అబ్బా! నేను ఆయనకే కదండీ పాడతాను. ఆయనకి పాడుతున్నావా? ఆయన వింటాడా? యేసుక్రీస్తు కాకుండా ఇక ఏ పేరున నీవు కొలవటానికి వీలు లేదు కదా!
అవును.
ఉందా?
లేదు.
వాడు కూడా వింటాడు. హిందువులు అని అందరూ కూడా వాళ్ళు కూడా పేర్లు చెప్తారు. ఒప్పుకుంటారా మీరు?
ఒప్పుకో.
మీరు ఒప్పుకోరు. కాబట్టి కొండ పేరో లేకపోతే ఇంకోటి, ఇంకోటి ఏదో మాట చెప్తారు. మేమనుకున్నది యేసుప్రభునే కదండీ! అంటే నువ్వు అనుకుంటే వినేవాడు అది కరెక్ట్ కాదండి. దయచేసి నువ్వు యేసుక్రీస్తు అనే పదం పడాలి. నువ్వు పాట పాడేటప్పుడు లేదనుకో, ఒకవేళ సహోదరుడు ఎవరో రాసుకున్నాడు. నీవు అది రాసినప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు ఎక్కడన్నా యేసుక్రీస్తు అనే పదము వచ్చే విధంగా నువ్వు రాసుకో. ఏం పర్లా. <coughs> ఎక్కడైనా నీవు యేసుక్రీస్తు ప్రభు గురించి రాసుకోవాలి. నేను గుర్తు పెట్టుకోండి దయచేసి.
ఆమేన్.
హల్లెలూయా.
క్రీస్తు పదం పడాలి. సంతోషం. తర్వాత ఏ పాట? సంతోషముతో.
కీర్తనలు అనుకున్నాను.
నువ్వు సంతోషముతో పాటలాడాలి, పాటలు పాడాలి. ఇంకమ్మా కీర్తనలు, సంగీతములు,
కీర్తన సంగీతముతోను
సంబంధం
ఆత్మ సంబంధమైనటువంటి
ఆత్మ సంబంధమైనటువంటి పాటలను
పాటలతో.
ఈ గుర్తు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి.
హెచ్చరించు.
మీరు పాట పాడుతున్నారంటే నేను కూర్చున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూస్తాను, నేను వింటాను. ఎందుకంటే మీ పాట పాడినప్పుడు బ్రహ్మాండంగా పాడతారు, చక్కగా పాడతారు, చాలా బాగా మాట్లాడతారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు మాత్రం ఆ పదములో లేదు. కొన్ని కొన్ని మందికి, కొంతమందికి ఉంది, చక్కగా పాడుతున్నారు. ఇక్కడ చాలా బాగా పడుతుంది. కానీ అది లేకపోతే ప్రయోజనము
లేదు.
లేదమ్మా. దయచేసి మీరు వినండి, ఏం తప్పులేదు. అతను రాసుకున్నాడు, అతను మామూలుగా రాసుకున్నాడు. ఎక్కడో ఒక పాటలో యేసు ప్రభువుని కలపండి, యేసయ్యని
కలపండి.
కలపండి, అప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎల్లప్పుడూ సంతోషము కలిగినట్టు ఆనందముతో మాట్లాడు, పాటలు పాడేటువంటి పరిస్థితిని కలిగి ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
చూడండి, జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత రెండవ కొరింథీ 13, 11, 12 వచనాలు.
రెండవ కొరింథీ
లేదా
ఉందా?
తుదకు సహోదరులారా సంతోషించు.
రెండవ కొరింథీ 13వ అధ్యాయము 11వ వచనము. సంతోషించుడి,
12, 11, 12 కూడా.
సంతోషించుడి తుదకు సహోదరులారా సంతోషించుడి,
సంతోషించుడి.
సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు కలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి.
ఆమేన్. ఆమేన్.
ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడైయుండును.
దేవుడు మీకు తోడయ్యుండును. ఆమేన్.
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 పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి మీరు ఆయన పదాన్ని మీరు గుర్తించాలి. ఆమేన్.
హల్లెలూయా.
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలి. మనము కీర్తనలు, సంగీతములు, ఆత్మ యొక్క విషయమును మాట్లాడుకునే పరిస్థితి, సంతోషించేవారుగా మనం ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు కుంటివాడు గుడ్డి
గంతులు వేయినట్లు.
గంతులు వేసి
కుంటివాడు దుప్పి వలె గంతులు
గంతులు వేసిన గంతులు ఎలా ఎగిరి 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 గంతులు. ఆమేన్.
ఆమేన్.
మీరు కూడా ఎలాగూ
దుప్పి వలె
గంతులు
వేయాలి.
వేయాలి.
వేయవలచినటువంటి వారు. ఎట్లా దేంతో పాటలు పాడుతూ ఉండాలి.
కీర్తనలతోనూ సంగీతములతో.
కానీ మరి పాట నేను ఖచ్చితంగా అడుగుతాను మిమ్మల్ని, మీరు ఆలోచించండి. పాట పాడేటప్పుడు ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క వర్డ్ వచ్చిందా నీ పాటలో?
ఆమేన్.
అన్ని చెప్పి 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 అన్ని పాటలు చెబుతున్నావు. అసలు ఈ వాక్యము అసలు యేసుక్రీస్తు లేని పదము అవసరమా?
లేదు.
యేసుక్రీస్తు రావాలి.
Yes Lord. Amen.
Amen.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చెయ్యం అమ్మ. చదువు, ప్రార్థన చేయండి.
పరిశుద్ధాత్ముడా, ఈ ఉదయ కాలమున మీ కుమారుడి ద్వారా మీ కంఠస్వరాన్ని మాకు వినిపించిన విధానమును బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. లేడి విడువబడింది ప్రభా, విడువబడి తండ్రి అది పరిగెత్తుతూ ఉన్నది ప్రభా. పరిగెత్తి దాన్ని ఎత్తైన స్థలమునకు మీరు ఎక్కిస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు. అది ఎక్కి ప్రభా జీవ జలపు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అన్న రీతిలో ప్రభా తండ్రి మిమ్మల్ని ఆశ్రయిస్తున్నప్పుడు ప్రభా మీ వద్దకు వచ్చిన వారిని తండ్రి మీరు ఎప్పుడు దప్పికొనకుండా తండ్రి జీవ జలపు ధారలతో ప్రభా మీరు తృప్తిపరుస్తున్న విధానమును బట్టి స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరు నింపుకుంటున్నారు ప్రభా తండ్రి. ఆ లేడిని ప్రభా వేటకాని ఉరి నుండి మీరు రక్షిస్తున్న విధానమును బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆ వేటగాడు ఎవరయ్యా అంటే అబద్ధ బోధకులు, వేషధారులు, మోసపరిచే ఆత్మలు, దెయ్యముల బోధ, వీటన్నిటి నుండి ప్రభా మీ జ్ఞానముతో, మీ తెలివితో, మీ వివేచనతో మేమందరము తప్పించబడేటటువంటి కృప ఆధిక్యత నాకు మాకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాం. ఏ ఒక్కరూ తప్పిపోకుండా తండ్రి దేవ మా యొక్క మార్గమును సరళము చేస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. తండ్రి కుంటివాడు ప్రభా తండ్రి దుప్పి వలె గంతులు వేయు రీతిగా ప్రభా మమ్మలను సంతోషంతో తండ్రి నింపుకుని ప్రభా ఆనందింప చేస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు. మా హృదయాల్లో మీ యొక్క సంతోషంతో మీ పరిశుద్ధాత్మ ద్వారా నింపుకుంటున్నందుకు మీకు వేలాది కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రములు. మేమందరము ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మేము తండ్రి మేము సంతోషంగా ఉండడం అది మీ చిత్తమై ఉన్నది తండ్రి, అది తండ్రి చిత్తమై ఉన్నదని మీరు మాట్లాడి ఉన్నారు. అట్టి విధంగా ఒక్కొక్కరిని మీరు మలుచుకుంటున్నందుకు మీకు స్తోత్రములు ప్రభా. యెహోవా స్వరము లేళ్లను ఈన చేయును అన్నావు ప్రభా తండ్రి. అనేకమైన లేళ్లు తండ్రి తండ్రి విడవబడాలి ప్రభా తండ్రి. వాటిని దుప్పి అవి పరిగెత్తుకుంటూ నీ సన్నిధికి రావాలి ప్రభా. ఈ వాక్య బలము నలుదిక్కులా ప్రసరించబడాలి ప్రభా. అట్టి విధంగా దీవించమని ప్రాధేయపడుతున్నా ప్రతి ఒక్కరూ ప్రభా సంతోషంతో సమాధానముతో తండ్రి ఆదరణ కలిగి ఒకరినొకరు ప్రభా ఆత్మలో తండ్రి వాక్యం ద్వారా హెచ్చరించుకుంటూ ముందుకు కొనసాగే కృప మా అందరికీ దయచేస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. పాటలతోనూ సంగీతములతోనూ తండ్రి మేము తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా నన్ను మమ్మల్ని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదిస్తున్నందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మీ కుమారుడి ద్వారా మీరు ఇచ్చిన వాక్కును బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రములు. దీవించండి, ఆశీర్వదించి మీ నామాన్ని మీరు ఘనపరుచుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు శక్తి గల నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా. ఆమేన్.
కూడి వచ్చిన మీ అందరినీ మన ప్రభు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.